హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? Welcome to Tulasi Vibes. ఇవి ఎలిఫెంట్ ఇయర్స్ ఉన్నాయి కదండి, అవి వేప చెట్టు చుట్టూ చుట్టించాము. ఇలాగా డబ్బాల్లో పెట్టేసి మా కాలనీలో ఒక ప్లాంట్కి అయితే ఇలా అరేంజ్ చేసామండి. ఈ వేస్ట్ డబ్బాలు ఉంటాయి కదా ఆయిల్వి. ఈరోజు పూజకి నేను ఏ విధంగా సర్దుకుంటాను ఐటమ్స్ అనేది మీకు వివరంగా చూపిస్తానండి. ఇవి వచ్చేసి లక్ష్మీ శంకులు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు 3 రకాలండి. కాయిన్స్ ఒక 11 రూపాయలు, వక్క పెట్టుకున్నాను పచ్చి వక్క. ఇవి వచ్చి 108 పువ్వులండి అష్టోత్తరానికి, చిన్న చిన్నవి తామర గింజలు, గురుగింజ గింజలు. ఇవి మారేడు దళాలండి వెండివి. ఈ పువ్వులైతే 11 ఉన్నాయండి నా దగ్గర, పెద్ద సైజువి మందార పూలు. మళ్ళీ రెండేమో మాకు గుళ్ళో మా నెల రోజులు చేసినందుకు ఇచ్చారు. ఇలాగా పసుపు, కుంకుమ, జవ్వాది, అగ్గిపెట్టె, నామం, డూప్ స్టిక్స్, పచ్చకర్పూరం అండి. ఆ లోపల ఉంది కదా అది పచ్చకర్పూరం అనమాట. కర్పూరం, అక్షింతలు, ఇవి వచ్చి సింధూరం అండి, హనుమంతుడికి చేసుకుంటాను మంగళవారం రోజు. అలా ఒత్తులు, అగ్గిపెట్టె, సింధూరం అందులో పెట్టేసుకుంటున్నాను. పసుపు కుంకుమ చూశారు కదా. ఒత్తులు వచ్చేసి ఇవి బొడ్డొత్తులండి కిందవి. అవి కార్తీక మాసంలో అలా చేసుకుంటాను ఉసిరికాయ మీద పెట్టి గుళ్ళకి వెళ్ళినప్పుడు. ఇలాంటి డబ్బా చిన్నది కూడా ఉందండి నా దగ్గర, అది పెట్టుకుంటా. మిగతా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే వేరే బాక్స్లో పెట్టుకుంటాను, ఇందులో కూడా పెట్టుకుంటానండి. ఇవి వచ్చి పసుపు, కుంకుమ, గడపలు అవి పూజించుకోవటానికి శుక్రవారం అది సపరేట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి కస్తూరి పసుపు, ఇది బియ్యం పిండి అనమాట. ఈ 4 ఒక చోట పెట్టుకుంటానండి అరమర్లో, గడపలకి అవి పూజించుకోను. కస్తూరి పసుపు అవి ఇవి ఏమో ఎండు ద్రాక్ష అండి, పటిక బెల్లం చిప్స్, ఎండు ద్రాక్ష ప్రసాదానికి ఆ సీసాలో పెట్టుకుంటా. ఒక నెలలో ఒకటి, ఒక నెలలో ఒకటి తెచ్చుకుంటానండి. ఒక నెలలో ద్రాక్ష పెడితే ఒక నెలలో పటిక బెల్లం, అవి సాయంత్రం పూట పెడతానండి. ఉదయం పూట పండ్లే పెడతా. ఇది విభూతి అండి, శివుడికి అభిషేకం చేయటానికి, ఎప్పుడైనా బాబాకి హారతి ఇవ్వటానికి ప్లేట్లో వేసుకొని. ఇది వచ్చి ఇది సాంబ్రానండి, ఇది అరుణాచలం సాంబ్రాన్ని నేను చూపించేది, ముందు చూపించింది నేను తయారు చేసుకుంది. ఇది గంధం అండి, ఇది ఆవు నెయ్యి. ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకుంటే అగ్గిపెట్టెలు, దారపుండలు ఎక్స్ట్రా ఉన్నాయి. విభూతి ప్యాకెట్ అండి, అది గుళ్ళో ఇచ్చారు. ఇవి వచ్చేసి ఎక్స్ట్రా గంధం డబ్బాలన్నమాట. ఒకటి లిక్విడ్, ఒకటి మామూలు. పెన్ను ఏదన్నా రాసుకోవటానికి స్తోత్రాలు అవి. ఇవి వచ్చేసి కుంకుమ ప్యాకెట్లు, పసుపు ఎవరైనా ముత్తైదువులు వస్తే ఇవ్వటానికి. ఇది వచ్చి స్వాములకి వేస్తాం కదండి పత్తిమాల. ఇది ఎవరైనా ముత్తైదువులకి అది ఇవ్వటానికి ఎవరైనా శుక్రవారం అలా వచ్చినప్పుడు బొట్టు పెట్టేసి అలా కుంకుమ ప్యాకెట్, పసుపు, ఆ తాళిబొట్టు ఇచ్చే అదే బ్లౌజ్ పీస్ పెడతానండి. ఇవి వచ్చేసి బాబా బుక్లు, హారతి బుక్ అండి. ఇందులో అన్ని హారతులు ఉంటాయి. కాకడ హారతి, అన్ని సంధ్య హారతులు అవి, హనుమాన్ చాలీసా. ఇవి వచ్చి నా పాటల పుస్తకాలండి, డైరీలు చిన్న చిన్నవి. అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తారు కదా మా వారు, అప్పుడైతే తీసుకొస్తారనమాట ఈ బుక్స్. అందులో నేను అన్ని భక్తి పాటలు రాసుకున్నానండి. గుడిలో పాడతాము. అయ్యప్ప స్వామి 45 రోజులైతే కంటిన్యూస్గా వెళ్తాము. ఆ మిగతా రోజులైతే శుక్రవారము లలితా సహస్రనామము, శనివారం వెళ్తాము గుడికి. ఇలా వెళ్ళినప్పుడల్లా ఎవరైనా ఇంట్లో పూజలు భజనలు అలా వెళ్ళినప్పుడు పాడుకుంటామండి. అన్నిట్లో చక్కగా గణపతి పాటతోటి ప్రతి పుస్తకంలో మొదలు పెడతానండి. వరలక్ష్మి అమ్మ పాటలు అన్నీ పాడుకుంటామండి. చూసారు కదా, ఇలా రాసుకొని అరేంజ్ చేసుకుంటాను. చిన్న చిన్నవి బుక్స్ నా దగ్గర దేవుళ్ళకి సంబంధించినవి అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయండి నా దగ్గర. అన్ని దేవుళ్ళది మనకి అష్టోత్తరం బుక్స్ నేను పిల్లలు చిన్నప్పుడు మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి గుళ్ళో కొనుక్కున్నాను. అదే అందులోనే నాకు అన్నీ కంటత అయిపోయినాయండి. అన్ని స్వాములు ఏ రోజు ఆ స్వామి చదివేదాన్ని. ఇవి వచ్చి అయ్యప్ప స్వామివి, విష్ణు సహస్రనామం అన్నమాట. ఇవి కూడా గుళ్ళో పంచారు విష్ణు సహస్రనామం. ఇది వైభవ లక్ష్మి, హిందీ వాళ్ళు పూజలు చేసి ఇచ్చారు. శ్రీశైల చరిత్ర, వరలక్ష్మి వ్రతకల్పం అన్నమాట. ఇది వైభవ లక్ష్మి హిందీ వాళ్ళు బాబీ వాళ్ళు చేశారు. ఇది కూడా వైభవ లక్ష్మి బాలకు చూస్తారండి వాళ్ళు. ఇది కుబేర వ్రతకల్పం అండి, నేను చేసుకున్నాను ఒకప్పుడు. పంచినవి నా దగ్గర ఒకటి ఉంచుకున్న వైభవ లక్ష్మి, శ్రీలక్ష్మి కుబేర వ్రతము ఇవన్నీ కూడా చేసి మనం పంచాలండి ముత్తైదువులకి. 9, 11 అలా. ఇది నవ గురువారాలు వ్రతం, అంటే 9 గురువారాలు చేస్తాం పచ్చ పువ్వులతో. సత్యనారాయణ స్వామి వ్రతము, ఇది గణేశుడిది వినాయక వ్రతకల్పం. ఇవి ములుగు వారి రాశి ఫలాలండి, అప్పుడు మా వారు తెప్పించేవారు. ఇది వచ్చి అయ్యప్ప స్వామిది, మా వారు పూజ చేసుకునే 45 రోజులకి బుక్ అండి. అది చిన్న బుక్, శరణఘోషదేమో పాకెట్లో పెట్టుకుంటారు ఎప్పుడు. ఇది వచ్చేసి మనకి భక్తి శ్లోకాలు, పాటలు చిన్న చిన్నవన్నీ ఉంటాయండి ఇందులో. ఇది బాబా గారి హారతులు అనమాట. ఇలా చాలా బుక్స్ ఉన్నాయండి. ఇది గణేష్ దుర్గామాతలకి తలకు కట్టుకుంటారు చూడండి, అదనమాట ఒకటి పెట్టుకున్నాను నేను. ఇదేమో కడ్డీలు అయిపోతే వేసుకుంటానండి. ఇది నిండా స్మెల్ పోకుండా ఉంటుంది. ఇలా ప్యాకెట్లో అవి తీసి ఒక ప్యాకెట్ అయితే చించి అందులో వేసేసుకుంటాను.
భక్తి అనేది మనము ఇవన్నీ పెట్టకపోయినా వస్తుంది కదా అనుకుంటారండి, కానీ ప్రతి దానికి కూడా ఒక పద్ధతి క్రమం ఉంటుందండి. ఇవి వచ్చేసి వట్టి వేర్లు అనమాట. స్వామికి, శివ భగవంతుడికి అభిషేకం ప్యాకెట్లో కిట్లో ఇస్తారనమాట. అవి కూడా తెచ్చిపెట్టుకొని సోమవారం రోజు అభిషేకం అప్పుడు వేసుకుంటాను. స్వామి పైన పెట్టి చేస్తాను. టిష్యూ పేపర్ది ఒకటి పెట్టుకుంటానండి. టవల్ ఒకటి క్లీన్ చేసుకోవటానికి స్వామికి సపరేట్గా 2 టవల్స్ పెట్టుకుంటానండి. నాప్కిన్స్ ఇవి అన్నీ కుంకుమ డబ్బాలన్నీ మెస్సీగా ఉన్నాయని ప్యాకెట్లన్నీ ఇలా ఖాళీ డబ్బా ఒకటి ఇది అయిపోయి మిగిలిందండి. ఆ ఖాళీ అయితే అందులో పెట్టేసేసుకుని ఇలా నీట్గా సెట్ చేసుకుంటున్నాను. మనము ఇలా ఆర్గనైజ్ చేసుకున్నామనుకోండి, ఏదైనా కూడా ఒకటి ఎక్స్ట్రా కొని పెట్టేసుకుంటే ఉన్నాయి కదా అయిపోయినాక తెచ్చుకోవాలి అనుకోకుండా ఇలా ఎక్స్ట్రా పసుపు, కుంకుమ, దారం పుండలు, అగ్గిపేటలు తెచ్చుకున్నామనుకోండి, మనం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరిని అడగలేని పరిస్థితి అండి ఏది కూడా. ఎందుకంటే అపార్ట్మెంట్ కల్చర్లు, ఏదో ఏం అడుగుతాంలే అన్న ఇబ్బంది, సమయానికి షాపులు ఉన్న చోట లేకపోవటం, దొరక్కపోవటం, ఇలా కాకుండా మనం ఏదైనా ఒకటి ఎక్స్ట్రా పెట్టుకున్నామనుకోండి మనకి కన్వీనియంట్గా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా ఎప్పటికప్పుడు అయిపోగానే చూసుకొని వాటిని నింపుకుంటూ మనకి పూజ సామాన్లు అవి సెట్ చేసుకున్నామనుకోండి, డైలీ మనకి పూజ చేసుకోవటానికి ఎంతో వెసులుబాటుగా సులువుగా ఇవన్నీ ఖాళీగా ఉన్నప్పుడు స్నానం చేసిన తర్వాత శుభ్రంగా ఇలా సర్ది పెట్టేసుకున్నామనుకోండి, మిగతా డైలీ పూజ టైంకి ఇవి ఆవు నెయ్యి, దీపారాధన ఆయిలు, కడ్డీలు, ప్రసాదం అవి విడిగా పెట్టుకుంటాను. ఇవి మిగతాయి మొత్తం ఈ ట్రేలో సర్దినవన్నీ మనకి డైలీ కావాల్సినప్పుడు ఆ బాక్స్ వరకు తీసుకొచ్చుకొని చేసేసుకుంటాం. దారపుండ ఆ పసుపు కుంకాల బాక్స్ ఉంది కదండి, అది ఆ ముగ్గు వేసేయన్నీ పక్కన పెట్టుకుంటాను. గడపలు పూజించేవన్నీ ఒక ర్యాక్లో పెట్టేసుకుంటానండి. ఈ విధంగా నా పూజ సామాన్లు అయితే కిందేమో మనకి వీక్లీ చేసే శంకు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ పెట్టుకున్నాను. సాంబ్రాణి అయితే నా దగ్గర 2 రకాలు ఉందండి. అరుణాచలం సాంబ్రాణి చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు ఒకసారి. అరుణాచలం వెళ్ళినప్పుడు సాంబ్రాణి మాత్రం తప్పనిసరిగా తెప్పించుకుంటానండి. మా దగ్గర ఉండే పిల్లలు వెళ్తుంటారనమాట, పిల్లకాయలు టీచర్స్ వెళ్తుంటారు ఒక 5-6 కలిపి ట్రైన్లో. ఇవి వచ్చేసి కోలాటం స్టిక్స్, భజన స్టిక్స్ ఇవి ఉన్నాయి కదా భజన చేసేవి. ఇవి ఇది వచ్చేసి డూప్ స్టిక్స్ నేను తయారు చేసుకున్నవండి. ఆవు పేడ వాటితోటి ఈసారి చూపిస్తాను మీకు ఎలా చేయాలో. ఇవన్నీ కార్తీక మాసంలో వాడేవన్నమాట, బయట గాలికి కొండెక్కకుండా. ఇవి దీపావళి లైటింగ్.
ఆ తర్వాత ఇవి వచ్చేసి ముగ్గు వేసుకునే స్టెన్సిల్స్ ఇవన్నీ అండి, ఒక కవర్లో వేసి పెట్టుకుంటాను. తర్వాత పువ్వుల మాలలు అవన్నీ నేను అల్లుకున్నవి ఇవన్నీ అండి. ఇవి వచ్చేసి హోమం చేసేది ఉంటుంది కదా, అన్నీ హోమంది సంబంధించిన కిట్టు, ముడుపులు. ఇవి వచ్చేసి ఈ పర్సులో దీపావళికి క్యాండిల్స్, ఇవి డిమార్ట్లో తీసుకున్నానండి. అప్పుడు మిగిలినవి అలా పెట్టుకున్నా. ఇవి కూడా నాకు పూజలకి అవి యూజ్ చేసేయండి అన్నీ. చిన్నది ఒకటి తులసమ్మ దగ్గర పెట్టుకునేది ఇవన్నీ ఇలా పైన ఇవి మారేడు అండి. మారేడు కాయలు ఎండిపోయిన తర్వాత నేను అది క్లీన్ చేసి విభూదేసి కార్తీక మాసంలో బొట్టులా పెట్టుకుంటే మంచిదని చెప్తే అప్పుడు చేసుకున్నానండి. తర్వాత చింతపండు ఈరోజు మీకు ఎలా స్టోర్ చేసుకోవాలి, 6 months or 1 year అండి, ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా వేడి నీళ్ళల్లో చింతపండు నానేసి కొంచెం అలా నానిన తర్వాత ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. చూస్తారు కదా, ఇది కొంచెం ఏంటంటే పాత చింతపండు అనమాట, అందుకే మీకు కొంచెం కలర్ చేంజ్ అయింది. ఏం పర్లేదండి, ఏదైనా కూడా ఎంత మాగితే అంత మంచిది అంటారు కదా. సరే, నలుపు ఏం చేయదు. ఈ విధంగా దాంట్లో ఉన్న పీచు తొక్కులు ఇవి ఉంటాయి కదా, బాగా మనం పిసికిన తర్వాత అదంతా ఒక్కసారి పిడికిలతోటి ఇలా నేను చూపించిన విధంగా ఒత్తితే ఆ నారలు, పీచులు, తొక్కులు అన్నీ మన పిడికిల్లోకి వస్తాయండి. అదంతా పక్కన కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. మనం ఏంటంటే స్ట్రైనర్లో అవి తొందరగా దిగదండి, అందుకే నేను ఇలా చేస్తాను. చిన్న చిన్న తొక్కు వచ్చినా పర్లేదు కూరల్లోకి కాబట్టి కొంచెం కల్లుప్పు, ఆయిల్ అండి ఇందులో వేసి ఈ పల్ప్లో ఉడకబెట్టుకుంటా. ఆయిల్ ఎందుకు వేసానంటే నేను సిల్కీగా ఉంటుందన్నమాట మనకి తయారు చేసుకున్న తర్వాత. అది సాల్ట్ ఎందుకంటే ఏదైనా కూడా కొంచెం వగరెక్కకుండా అలా ఉంటుంది. అందుకే ఏదైనా స్టోర్ చేసి నిమ్మకాయ పచ్చడి ఇలాంటి వాటిలో వేస్తాం కదా, అందుకే అమ్మ అయితే కల్లుప్పేసి కొంచెం ఉడకబెడతారండి. పసుపు కూడా వేస్తుంది, నేనైతే వేయలేదండి. నాకెందుకో పసుపు వేస్తే పులిహార పులుసు కలిపినట్లు ఉంటుంది అనేసి పసుపు వేయలే. ఇదైతే దోశ పిండి కొలతలండి. నానబెట్టుకున్న ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసుల బియ్యం వేసి 4 గంటలు నానబెట్టుకోవాలండి. హాఫ్ స్పూను మెంతులు మన క్వాంటిటీని బట్టి, 1 కిలో పప్పు అనుకోండి, ఒక టీ స్పూన్ ఫుల్ మెంతులు వేసుకోండి. ఇదేనండి దోశల పిండి కొలత. Thank you అండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.